నమస్తే, welcome to DMP news. భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అధికారులు బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అన్న రమేష్ అన్న ఒకసారి సార్ సార్ ఒకసారి అన్న రఫీక్ భాయ్ కొంచెం, రఫీక్ భాయ్ కొంచెం.
బాబు జగ్జీవన్ రామ్ అమర హై, బాబు జగ్జీవన్ రామ్ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
గౌరవనీయులు పూజ్యులు శ్రీ బాబు జగజీవన్ రావు వారి జయంతి కార్యక్రమాన్ని ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి కమలాపూర్ చౌరస్తాలో మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి సమక్షంలో కూడా ఓ మహోన్నతమైన నాయకుడు బాబు జగజీవన్ రావు గారు. అంటే ఈరోజు ఒక మనిషికి రెండు కళ్ళు ఏ విధంగానో ఈ భారతదేశానికి బాబు జగజీవన్ రావు గారి యొక్క మహోన్నతమైన రాజ్యాంగ నిర్మాత ఒక దిక్కైతే, ఒకవైపు నుంచి బాబు జగజీవన్ రావు గారు. ఆ విధంగా దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు, పేదవాళ్లకు, అన్ని వర్గాలకు మేలు చేసే కార్యక్రమం లోపల కార్యాచరణ అంబేద్కర్ గారు రాజ్యాంగపరంగా కార్యాచరణ రాసి ప్రకటిస్తే దాన్ని అమలు చేసే విషయం లోపల గ్రామ స్థాయి నుంచి సమానంగా హక్కులు పొందే విధంగా బాబు జగజీవన్ రావు గారు కష్టపడ్డటువంటి విషయాన్ని మనం మర్చిపోవద్దని మరొకసారి మా మిత్రులందరికీ మనవి చేసుకుంటూ, వారి దేశంలో భారతదేశానికి ఉప ప్రధానిగా, రైల్వే శాఖ మాత్యులుగా, వ్యవసాయ శాఖ మాత్యులుగా కేంద్రంలో ఒక ఉన్నతమైన పదవులు చేసినటువంటి మహోన్నతమైన నాయకుడు వారు. వారి కుమార్తెనే ఈరోజు మీరా కుమారి గారు మన స్పీకర్గా తెలంగాణ రాష్ట్రం ప్రకటించే విషయంలో కూడా మీరా కుమారి అంటే మన బాబు జగజీవన్ రావు గారి కూతురు, మనకు పెద్ద తల్లిలాగా ఆ రోజు స్పీకర్ కుర్చీలో కూర్చొని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రక్రియ వచ్చినప్పుడు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు ఇబ్బంది పెట్టినా కూడా ఆ రోజు తెలంగాణ ప్రకటించిందంటే అది బాబు జగజీవన్ రావు గారి కూతురు మీరా కుమారి గారు అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలని మా దళిత సోదరులందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఈ రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఈ రోజు జయంతి రోజు మరి ఇక్కడ ధర్మపురి నియోజకవర్గంలో కూడా చాలామంది నాకు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది, అన్న ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో మన బాబు జగజీవన్ రావు విగ్రహం కూడా మన ధర్మపురిలో ఉండాలని చెప్పి మీరు చెప్పిండ్రు. ఇక్కడ.
మండల హెడ్ క్వార్టర్లో మనకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలంటే మీ తమ్ముడు మీరు ఎక్కడ మీరు ఆలోచన చేయండి. కమ్యూనిటీ హాల్ కానీ, మనకు బాబు జగజీవనరావు విగ్రహాన్ని కానీ, అదేవిధంగా జ్యోతిరావు పూలేకి సంబంధించిన విగ్రహాన్ని కానీ ఎక్కడ సూచన చేసినా కూడా నేను చేయడానికి నేను శాసనసభ్యుడిగా ఉన్న 2,26,000 ప్రజలకు నన్ను ప్రతినిధిగా పెద్ద మనిషిగా నన్ను పెట్టుకున్నారు. ఇక 3.5 సంవత్సరాలు మీ దయతో నేను ఉంటా. 3.5 సంవత్సరాల తర్వాత మీ అందరి దయ తప్ప మీరు చెప్పిన ఏ మంచి మేలు చేసే కార్యక్రమాన్ని మనకు జాతీయ మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగాలు మహానుభావుల యొక్క విగ్రహాలు మనం పెట్టుకుంటే అయితే రోజుకి ఒక్కసారి నా విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనకు ఒక ఎక్కడో ఒక దగ్గర మనము ఇంత మన దేశం కోసం ఈరోజు ఇంత స్వాతంత్ర పరంగా ఇంత మనం ఉంటున్నామంటే ఆ అంబేద్కర్ రాజ్యాంగ పరంగా ఆ రాజ్యాంగాన్ని వారు రాసింది కాబట్టి ఈరోజు రాజ్యాంగాన్ని మనకు ఇచ్చింది కాబట్టి ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం ఉండగలుగుతున్నాం అని చెప్పి వారిని గుర్తు తెచ్చుకుంటూ, అదేవిధంగా బాబు జగజీవన్ రావు గారిని గుర్తు తెచ్చుకునే విధంగా, జ్యోతిరావు పూలే గారిని గుర్తు తెచ్చుకునే విధంగా మీరు ఎక్కడ ఆలోచన చేసినా సంఘ భవనాల పరంగా మీరు ఎక్కడ కూడా మీరు సూచన చేస్తే నా వ్యక్తిగతంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఉన్నాయి, దాంట్లో మీరు ఎంత డబ్బు అడిగితే అంత పెట్టడానికి సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మనం మనవి చేసుకుంటూ, ఏదున్నా 14వ తారీఖు వరకు అంటే రేపు మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి వస్తుంది, అప్పటి వరకు మీరు నిర్ణయం చేసి నాకు చెప్పండి. దానికి సంబంధించిన డబ్బులు మా మీటింగ్లో నేను ప్రకటిస్తాను విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీ బాబు జగజీవనరావు జయంతి సందర్భంగా పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.